హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనకి ఒక సంవత్సరం వయసు గల పామాయిల్ తోట అయితే సేల్కి వచ్చిందండి. తార్ రోడ్ ఫేసింగ్ అండి. ల్యాండ్ యొక్క డీటెయిల్స్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ బై ఇసన్నపేట ఉంటుందండి. 20 ఎకరాలండి ల్యాండ్. డాక్యుమెంట్స్ అంతా వెరీ క్లియర్ అండి. ఇందులో 4 బోర్లు ఉన్నాయండి. 2 బోర్లు 2 అంగుళాలండి, ఒక బోరు 2.5 అంగుళాలు, ఒక బోరు 3 అంగుళాలండి. బిట్ అయితే స్క్వేర్గానే ఉంటుందండి. కొంచెం చుట్టూరు ఫెన్సింగ్ ఉందండి దీనికి. 4 బోర్లు 4 సర్వీసులు అయితే ఉన్నాయండి. 20 ఎకరాలండి బిట్టు, తార్ రోడ్ ఫేసింగ్. వీళ్ళు చైర్ను లోపలికి కూడా దారి పోసుకున్నారండి. బిట్టు చాలా బాగుంటుంది. సంవత్సరం మొక్క అండి. మొక్కజొన్న కౌలుకి ఇచ్చారంటండి, ఎకరానికి 30,000 లెక్క. సాయిల్ కూడా రెడ్ సాయిల్ అండి. సాయిల్ మొత్తం రెడ్ సాయిల్, చాలా బాగుంది సాయిల్ కూడా. వీళ్ళ కాస్ట్ వచ్చేసి ఎకరం 30 లక్షలుగా చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. కాస్ట్ అయితే ఎక్కువగా తగ్గకపోవచ్చండి. మొత్తం డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేసేసారు. దారండి, చేలోకి దారి పోసుకున్నారు. 30 లక్షలు చెప్తున్నారండి కాస్టు. స్మాల్ నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. 20 ఎకరాలు పామాయిల్, ఒక సంవత్సరం వయసు గల రెడ్ సాయిల్ అండి. చుట్టూరు ఫెన్సింగ్ ఉంది, tar road facing. Tar road facing కూడా చాలా బాగుంటుందండి. మొక్కలు కూడా మంచి నీట్గా ఉన్నాయండి. మొక్కజొన్న వేసేదానికి దున్ని రెడీగా పెట్టించారు. సాయిల్ అయితే రెడ్ సాయిలేనండి. డాక్యుమెంట్స్ పరంగా వెరీ క్లియర్ అండి. డాక్యుమెంట్స్ అంతా క్లియర్గానే ఉన్నాయి. ఇది రెండో బోర్ అండి. ఇంకా 2 బోర్లు ధరలు ఉన్నాయండి, చూపించలేకపోయాను. ఇంకోటి అయితే హోల్ కూడా వేసి ఉందండి. హోల్ వేసి కేసింగ్ దింపు ఉంది ఐదో బోరు కూడా. కాకపోతే మోటార్ దింపలేదు అందులోకి.
వీడియో ఎండ్ వరకు చూస్తున్నందుకు thank you very much. పూర్తి వివరాల కోసం మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. Thank you all.